ఆశా వర్కర్లు తమ న్యాయమైన హక్కుల కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలపడానికి సిద్ధమవుతుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి అక్రమ అరెస్టులు చేయడం సరికాదని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ఆశా వర్కర్లు తమ న్యాయమైన హక్కుల కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలపడానికి సిద్ధమవుతుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి అక్రమ అరెస్టులు చేయడం సరికాదని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. మహిళలు అని కూడా చూడకుండా అర్ధరాత్రి ఇళ్లల్లోకి వెళ్లి బలవంతంగా పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం ఏంటని ప్రశ్నించారు. సమస్యలపై ఎవరూ రోడ్డు మీదికి రాకుండానే మా ప్రభుత్వం వస్తే ప్రజాపాలన ప్రజల వద్దకే వస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకు విరుద్ధంగా ఆచరణలో వ్యవహరిస్తుందని, ఆశా వర్కర్లచే పారితోషికం లేనటువంటి పనులను అనేకం చూపిస్తూ ప్రభుత్వం శ్రమ దోపిడీ చేస్తుందని, పని ఒత్తిడి పెరిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే పరిష్కారం చేసేది పోయి ప్రశ్నించే వారిని అరెస్టు చేయడం సరికాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పద్ధతి మార్చుకోకుంటే ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు.